ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లని మాట్లాడుతున్నాను. సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే విధానం ద్వారా వరి పంటని ఎలా పండించాలనేది ఈరోజు చర్చిద్దాము. అయితే రైతులు గుర్తించవలసింది ఏంటంటే, వేలాది మంది రైతులు రకరకాల పంటల గురించి ఈ సేంద్రియ వ్యవసాయంలో సూక్ష్మజీవులతో ఎలా పండించవచ్చు మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి అని అడుగుతున్నారు. అయితే మనకి ఈ సంవత్సరం వేరే వేరే కారణాల వల్ల, ఈ బుక్ రాయటం వల్ల కానీ, లేకపోతే ఈ ల్యాబ్ ఏదైతే ఉందో న్యూలీ ఎస్టాబ్లిష్ చేస్తున్నాం, అంటే అడ్వాన్స్డ్ టెక్నాలజీని ఇంప్లిమెంట్ చేపిస్తున్నాము. కొంచెం కన్స్ట్రక్షన్ వర్క్ నడుస్తుంది. దాని మూలాన కొంచెం అన్ని పంటల్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి టైం లేదు. మేజర్గా ఎక్కువ మంది రైతులు అడుగుతున్న పంటల్నే ఇప్పుడు ఈ సీజన్లో ఈ 10-15 రోజులు జూను పంటలు స్టార్ట్ అయ్యే లోపల 15 నుంచి 20 పంటలకు మాత్రమే చెప్పడం జరిగింది. తర్వాత నిదానంగా మిగతా పంటల మీద కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు చెప్పేదంతా కూడా ఒక రూట్ మ్యాప్ బేస్ మీద ఒక పంటని నువ్వు ఎలా ఆర్గానిక్లో పండించాలి ఈ సేంద్రియ వ్యవసాయంలో అనేది చెబుతాము. అయితే చెప్పినప్పుడు ఆ పంటలకు సంబంధించిన విజువలైజేషన్స్ అవన్నీ ఇప్పుడు ఏం చేయలేము, ఓన్లీ సబ్జెక్ట్ చెబుతాము. ఈ సబ్జెక్టు చెప్పిన విషయాన్ని నువ్వు ఫీల్డ్లో అప్లై చేసుకొని పంటను పండించవచ్చు. అయితే నేను చెప్పింది 100కు 100% పని చేస్తాయి, 100కు 100% ఫలితాలు ఇస్తాయి. కాకపోతే మనం విజువలైజేషన్లో ఈ మెథడ్స్ అన్నింటినీ చూపించడం లేకపోవటం వలన రైతులకి కొంచెం అవగాహన చేసుకోవటం కూడా కష్టంగా ఉంటుంది. మీరు ఈ ప్రొసీజర్స్ని మనం చెప్పిన విధానం ప్రకారం అర్థం చేసుకున్న కాడికి చేసుకోండి. ఒకవేళ ఏదైనా ఒక సబ్జెక్టు నీకు అర్థం కాకపోతే పంటలో నారుమట్లు పోసుకుంటేనో, లేకపోతే పంట కాలంలో ఏదైనా కొంత దూరం చేసిన తర్వాత ఏదైనా అర్థం కాకపోతే నువ్వు నీ ఫొటోస్ని మా ఆఫీస్ నెంబర్స్ మీకు మన ఆర్గానిక్ చెల్లి ట్రేడింగ్ యూట్యూబ్ ఛానల్లో పెట్టే ప్రతి వీడియోలోనూ కింద ఆఫీస్ నెంబర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ అప్లికేషన్స్ చేసిన తర్వాత, మనం చెప్పే అప్లికేషన్స్ చేసిన తర్వాత నీకు ఏదైనా ఒక పంటలో సమస్య అర్థం కాని సందర్భంలో నీ పంట ఫొటోస్ని తీసి మన ఆఫీస్ నెంబర్స్కి పెట్టినట్టయితే మా వాళ్ళు దానికి ఏం సొల్యూషన్ అనేది విడమర్చి చెప్పి అప్లికేషన్ గురించి చెప్పడం జరిగింది. ఆ సమస్య నుంచి నువ్వు బయటపడటానికి అవకాశం ఉంటుంది ఆ మందులు స్ప్రే చేసుకున్నట్లయితే. కాబట్టి ఇప్పుడు విజువలైజేషన్ లేదు కాబట్టి థీరీ చెబుతాం కాబట్టి థీరీని అర్థం చేసుకొని పని చేయటం ప్రారంభించి పంటలు పండించటం మొదలుపెట్టండి. సీజన్లో ఆయా సమస్యలు వచ్చినప్పుడు రైతులు వాట్సాప్ ఫొటోస్ పెట్టినప్పుడు ఆ పంటకు సంబంధించిన సమస్య ఈ సమస్యకి ఏ మందు కొట్టాలనేది ఆ వాట్సాప్ ఫొటోస్ ఫార్మర్స్ పెట్టిన వాటిని మనం వీడియోలో వాట్సాప్ నుంచి తీసుకొని వీడియోలో ప్లే చేసి దానికి సంబంధించిన సమస్య చెప్పడం ద్వారా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి రైతుకి కూడా ఆయా పంటలు పండిస్తున్న రైతులకి పూర్తి పరిజ్ఞానం రావటం జరిగింది. ఈరోజు మనం ప్రధానంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ పంట పండించేది వరి. వరి మీద రెండే రెండు విషయాలు చెబుతాను. ఒకటి నారుమట్లు పెంచుకోవటము, రెండు పంటను పండించటం. ఈరోజు మొత్తం నారుమట్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరిగింది. ఇప్పుడు మీరు చూడండి, సూక్ష్మజీవులతో వ్యవసాయం, వరి పంట సాగు, నారుమడి. ఇప్పుడు మనము చెప్పేది ఎలా ఉంటుంది అంటే, నారుమడి పెంచే విధానంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో సెంటు భూములు, తెలంగాణలో అయితే భూమిని గుంటల లెక్కలో కొలుచుకుంటారు. గుంటల లెక్కలోనే మనం చెబితే రైతుకు అర్థమైంది. ఆంధ్రప్రదేశ్లో అయితే సెంట్లు లెక్క పోసుకుంటారు కాబట్టి సెంట్లలో చెప్తేనే ఆంధ్రప్రదేశ్ రైతులకు అర్థమైంది. రెండింటిని ఇక్కడ రాయటం జరిగింది. చాలా మంది రైతులు వరి నారుమళ్ళు, వరి తుకం చల్లుకునేటప్పుడు సెంట్లు లెక్కలోనే పోసుకుంటారు. ఇన్ని సెంట్లు పోస్తే ఇంత పొలానికని వేరే వేరే ప్రాంతాల్లో వేరే వేరే మెజర్మెంట్స్ లెక్కలు ఉంటాయి. అవన్నీ నేను తీసుకోవట్లేదు. సెంటుకి ఒక సెంటుకి లేకపోతే ఒక గుంటకి ఎంత బలం ఇవ్వాలి, ఏం చేస్తే ఆ సెంటు భూమిలో కానీ ఆ గుంట భూమిలో కానీ పోసుకున్న విత్తనము మంచిగా పెరిగి నాటుకోవటానికి వచ్చింది, ఏ విధమైన తెగుళ్ళు పురుగులు లేకుండా అనేది మాత్రమే చెబుతాము. కొంతమంది ఒక గుంట భూమిలో ఎకరానికి నారుమడి పోసేవాళ్ళు ఉంటారు, 3 ఎకరాలకు పోసుకునే వాళ్ళు ఉంటారు. నువ్వు ఎకరానికి పోసినా 3 ఎకరాలకు పోసినా ఒక గుంట భూమిలో పోసిన విత్తనానికి ఈ మోతాదులో మందులు, భూమి మందులు కానీ పై మందులు కానీ ఇచ్చినట్లయితే సరిపోతుంది. ఒకవేళ నువ్వు ఒక గుంటలో ఒక ఎకరానికి పోసుకుంటే ఇంకా ఎక్సలెంట్ గ్రోత్ వస్తుంది. ఒకవేళ 3 ఎకరాలకు పోస్తే కావాల్సిన గ్రోత్, నువ్వు తిరగనాటానికి కావాల్సిన గ్రోత్కి అయితే తగ్గకుండా వస్తుంది. అలా మనం సెంటు గుంట భూమిలో చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ ఒక గుంట భూమిలో నారు వరి విత్తనాన్ని పోసుకునేటప్పుడు మామూలుగా మొలక కట్టుకుంటారు రైతులు. మొలక కట్టేటప్పుడు మామూలు నీళ్ళల్లో నానబెడతారు. నానబెట్టి మొలకలు వచ్చిన తర్వాత మళ్ళు చల్లేస్తారు. ఇక ఆ మడిని తయారు చేసుకునే విధానాలు అవన్నీ ఇప్పుడు ఏం చెప్పను, మీకు ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి మీకు తెలిసిన మెథడ్స్ ఆ మళ్ళు తయారు చేసుకోవడం అవన్నీ చేసుకోవాల్సిందేను. ఈ మొలక కట్టేటప్పుడు నీళ్ళల్లో వేసేటప్పుడు ప్లెయిన్ వాటర్లో కాకుండా ఓడబ్ల్యూడిసి ద్రావణంలో నానబెట్టండి. పుట్టి నీళ్ళల్లో కాకుండా ఓడబ్ల్యూడిసి ద్రావణం, మన ఛానల్లో ఓడబ్ల్యూడిసి ద్రావణం గురించి చాలా వీడియోస్ చెప్పాము. వాటిని ఒకసారి వెనక్కి పోయి చూసుకొని ఓడబ్ల్యూడిసి ద్రావణం ఎలా తయారు చేసుకోవాలని చూసుకొని ఆ ఓడబ్ల్యూడిసి ద్రావణంలో ఈ విత్తనాలను నానబెట్టుకొని మొలకలు వచ్చిన తర్వాత ప్రధాన పొలంలో వేసుకోవాలి. అది ఫస్ట్ ట్రీట్మెంట్, సీడ్ ట్రీట్మెంట్ కింద అది అయిపోయింది. ఆ తర్వాత నారుమట్టుకి కావాల్సిన భూమికి కావాల్సిన బలాలకు వచ్చేసరికి తెలంగాణ భూభాగం కిందకి అయితే కనుక ఒక గుంట భూమికి 250 కేజీలు మాగబెట్టిన పశువుల ఎరువు. మాగబెట్టిన పశువుల ఎరువు అంటే రైతులు ఏం చేస్తారంటే పెండపోకుని తీసుకెళ్ళి డైరెక్ట్గా చేను మీద చిమ్మేసేసి వేసేసామంటారు. అది కాదండి నేను చెప్పేది, ఆ ఎరువు కాదు. పశువుల ఎరువునే నువ్వు బయలాజికల్స్ అంటే ఈ సూక్ష్మజీవులతో డీకంపోజ్ చేయాలి. ఓడబ్ల్యూడిసి ద్రావణం ఎరువుని కుప్పపోసి ఓడబ్ల్యూడిసి ద్రావణం పోసి ఒక వారానికి ఒకసారి తిప్పి దాంట్లో ఈ బ్యాక్టీరియా కౌంటు, ఫంగస్ కౌంట్ పెంచి మాగబెట్టాలి. మాగబెట్టిన ఎరువునే 250 కేజీలు తీసుకోవాలి. అలా కాకుండా పచ్చి ఎరువుని తీసుకెళ్ళి నారుమట్లు పోయకూడదండి. ఇది ప్రధానంగా ప్రతి రైతు తెలుసుకోవాలి. కంపల్సరీ నువ్వు పచ్చి ఎరువు ఉన్నప్పటికీ మినిమం 20 నుంచి 30 రోజులు ఆ ఎరువుకి ఈ ఓడబ్ల్యూడిసి ద్రావణాన్ని ఇచ్చి మాగబెట్టాలి. అలా పెట్టినప్పుడే నువ్వు భూమికి ఇవ్వంలోనే మొక్క విత్తనం వేయంలోనే దాంట్లో ఉన్న పోషకాలని మొక్క తీసుకోగలిగింది. అలా కాకుండా మాగబెట్టకుండా కనుక వేసినట్లయితే పోషకాలు తీసుకోవడం కష్టమైంది. అది భూమిలో డీకంపోజ్ అయ్యేటప్పుడు వాతావరణ పరిస్థితుల్లో చెడు రకాల బ్యాక్టీరియాలు కూడా అది డీకంపోజ్ చేయడానికి ప్రయత్నించి మొక్కలకి రోగాలు వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్యూర్లీ ఖచ్చితంగా 20 నుంచి 40 రోజులు మాగబెట్టింది ఈ ఓడబ్ల్యూడిసి ద్రావణంతో మాగబెట్టిన ఎరువుని 250 కేజీలు తీసుకోవాలి. ఇది ఒక గుంట భూమికి. అదే ఆంధ్రాలో అయితే కనుక ఒక సెంటుకి అయితే 100 కేజీలు తీసుకోవాలి. తర్వాత దీంతో పాటు ఆకులు, ఎండిన ఆకులు మనం చెట్ల కింద కానీ ఏ పంటలోనైనా ఏమైనా ఎండిపోయిన గడ్డి అయినా, గడ్డి కానీ చెట్ల ఆకులు కానీ ఏవైనా కానీ మాగబెట్టిన ఆకులు వీటిని కూడా డీకంపోజ్ చేయాలి ఓడబ్ల్యూడిసి ద్రావణంలో. కుప్పపోసి ఓడబ్ల్యూడిసి ద్రావణం కొట్టి వారం రోజులు 10 రోజులు తిరగతిప్పుతూ ఉంటే డీకంపోజ్ అవుతాయి. అట్లా 20 నుంచి 30 రోజులు డీకంపోజ్ అయిన ఆకుల ఎరువు ఒక గుంట పోసేదానికి 25 కేజీలు, ఒక సెంటుకు వచ్చేదైతే 10 కేజీలు ఇవ్వాలి. తర్వాత దీంతో పాటే దుక్కిలోనే ఇదంతా కూడా నువ్వు నారుమట్టు చేసి నారుమట్టు రెడీ చేసుకునే ముందు దుక్కిలో ఇచ్చేసుకోవాలి ఇవి రెండు. తర్వాత ఈపిఎన్, ఎంటమోపాథోజెనిక్ నెమటోడ్ అని ఉంటుంది. ఈ ఈపిఎన్ అనేది భూమి లోపల ఉన్న వేరు పురుగులు, ఇతర కీటకాలను మనం విత్తనం వేసిన తర్వాత వాటి మొదుళ్ళు మోళ్ళు కొట్టకుండా, వచ్చిన మొలకను తినకుండా, బీటల్స్ అంటే నల్ల మక్కిల ఇలాంటి పురుగులు వచ్చి కొట్టకుండా ఉండడం కోసం ఈపిఎన్ అనేది ఇవ్వాలి. ఈ ఈపిఎన్ని మాగబెట్టిన ఎరువులో కలిపి భూమికి ఇచ్చేసేయాలి. తర్వాత ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఓడబ్ల్యూడిసి ద్రావణంతో సూక్ష్మ పోషకాలు ఎలా తయారు చేసుకోవాలి అనేది మనం నూనె గింజలు, పప్పు ధాన్యాల నుంచి ఓడబ్ల్యూడిసి ద్రావణంలో పంటకు కావాల్సిన న్యూట్రియంట్స్ని, మైక్రో న్యూట్రియంట్స్ని ఎలా ఇవ్వాలనేది మనం కింద వీడియోలో చెప్పాము. అలా ఇంతకుముందు వీడియోలో చెప్పాము, మీరు ఒకసారి వాటిని చూడండి. సూక్ష్మ పోషక ద్రావణం 10 లీటర్లు, ఓడబ్ల్యూడిసిలో డీకంపోజ్ చేసిన రాళ్ల ద్రావణం 10 లీటర్లు, తర్వాత వరి పొట్టుతోటి డీకంపోజ్ చేసిన సిలికాన్ ద్రావణం 10 లీటర్లు, ఒక గుంట భూమికి ఇవి 30 లీటర్లు. అదే ఆంధ్రాలో అయితే కనుక ఒక సెంటు భూమికి 4 లీటర్లు, 4 లీటర్లు, 4 లీటర్లు చొప్పున 12 లీటర్లు. ఇవన్నీ కూడా దుక్కిలో పోసేసి నీళ్లు పెట్టుకొని నిలబెట్టుకొని తుకం ఏదైతే మనం విత్తనాన్ని నానబెట్టుకున్నామో మొలక కట్టుకున్నామో మొలకను తీసుకెళ్ళి చేను మీద చిమ్మేయాలి. ఆ చిమ్మే ముందు ఇంకా రేపు ఎల్లుండో చిమ్ముతాం అనంగా ఇవన్నీ ఏమన్నా భూమికి ఇచ్చేసుకోవాలి. తర్వాత విత్తనం రేపు నారుమట్టు మొత్తం రెడీ అయిపోయిన తర్వాత రేపు ఎల్లుండో విత్తనం నాటుతా ఉన్నప్పుడు ఈ ట్రైకోడర్మా విరిడి, ఎన్పికే, మైకోరైజా. ఈ ట్రైకోడర్మా అనేది తెగులు రాకుండా చేస్తుంది నారుమట్లకి. ఎన్పికే అనేది నత్రజని, భాస్వరం, పొటాషియం ప్రధాన పోషకాలను విత్తనానికి అంది తొందరగా జర్మినేషన్ అయ్యేటట్టు చూస్తుంది. తర్వాత మైకోరైజా అనేది వచ్చిన మొలకెత్తిన విత్తనం వేరు వ్యవస్థ బలంగా అన్ని రకాల సూక్ష్మ పోషకాలని, ప్రధాన పోషకాలని, తెగుళ్ళని రానియకుండా ఈ మైకోరైజా అనేది వేరు వ్యవస్థను బలోపేతం చేయడం కోసం ఇది ఉపయోగపడింది. వీటిని ఈ మూడింటిని ట్రైకోడర్మా, ఎన్పికే, మైకోరైజా ఈ మూడు రేపో ఎల్లుండో రేపు మార్నింగ్ విత్తనం వేద్దాం అనుకుంటే ఈరోజు సాయంత్రం ఇవన్నీ 250 ml, 250 ml, 100 grams ఇవన్నీ కలిపి ఒక తైవాన్ స్ప్రేయర్లో పోసుకొని సాయంత్రం పూట నారుమట్టు మీద స్ప్రే చేసుకుంటే సరిపోయింది. అలా స్ప్రే చేసుకొని మరుసటి రోజే విత్తనం చల్లుకొని మొలిపించుకోవాలి. ఇది ప్రధానంగా నారుమట్టు వరి నారుమడి పెంచుకోవటానికి భూమికి ఇవ్వవలసిన పదార్థాలు ఇవన్నీ. తర్వాత మొలకలు వచ్చిన తర్వాత వరి నారుమట్లు 30 నుంచి 35 రోజులు, 40 రోజులు ఏరియాని బట్టి ఒక 10 రోజులు అటు ఇటు రీప్లాంటేషన్ తిరిగి ప్రధాన పొలంలో నాటుకుంటారు. ఇది చేసిన తర్వాత మొలకలు వచ్చిన తర్వాత దానికి పైపాటుగా బలాలు, స్ప్రేయింగ్స్ ఏమేమి ఇవ్వాలి, తొందర తొందరగా పెంచుకోవటం కోసం, నాణ్యంగా పెరగటం కోసం ఏ విధమైన తెగుళ్ళు పురుగులు ఆశించకుండా నారుమట్టు ఆరోగ్యకరంగా పెరగటానికి ఏమేమి స్ప్రే చేయాలనేది ఇప్పుడు చెప్పడం జరిగింది. నారుమట్టు మొలిసిన తర్వాత దానికి చీడపీడలు రాకుండా ఏమేమి స్ప్రే చేయాలి, ఒక 30 నుంచి కొంతమంది 30 రోజులు తిరగ నాటుకుంటారు, కొంతమంది 40 రోజులు తిరగ నాటుకుంటారు. ఆ లోపల నారుమట్లు మంచిగా పెరిగి ఏ విధమైన చీడపీడలు లేకుండా ఆరోగ్యకరంగా పెరగటానికి పై మందులుగా ఏమేమి పిచికారీ చేయాలి అనేది ఇప్పుడు దీంట్లో ఒక 3-4 రకాల మందులు చెప్పడం జరిగింది. ఇవి సరిపోతాయి. మొలకలు మొలిసిన తర్వాత ఒక 2 నుంచి మొదటి వారంలో 3-4 రోజులు కొంచెం అట్లా పచ్చపచ్చగా కనపడటం మొదలుపెట్టిన తర్వాత ఫస్ట్ వీక్లో పెరుగుదలకి తెగుళ్ళు రాకుండా OWDC ద్రావణం 1 లీటర్ తీసుకొని దానికి తర్వాత 1 లీటర్ తీసుకోవాలి. తర్వాత సూక్ష్మ OWDC ద్రావణంలో మనం నూనె గింజలు, పప్పు గింజలని డీకంపోజ్ చేసి సూక్ష్మ పోషకాలు ఎలా తయారు చేసుకోవాలో మనం ఆర్గానిక్ చిల్లీ ట్రేడింగ్ ఛానల్లో వీడియోస్ చూడటం జరిగింది. ఆ సూక్ష్మ పోషక ద్రావణం 250 ml తీసుకోవాలి. రాళ్ల ద్రావణము ఒక 250 ml తీసుకోవాలి. ప్యూర్ OWDC ద్రావణం 1 లీటరు, సూక్ష్మ పోషక ద్రావణం 250 ml, రాళ్ల ద్రావణం 250 ml తీసుకొని 20 లీటర్ వాటర్కి ఇది ఒక తైవాన్ స్ప్రేయర్కి ఈ కాంబినేషన్ కలిపి స్ప్రే చేయాలి. ఈ కాంబినేషన్ కలిపిన మందు 4 గుంటల భూమికి వస్తుంది. మీరు ఒక గుంట కనుక వేసుకుంటే ఒక గుంటకి కావాల్సినంత అంటే ఒక 5 లీటర్ల మందు మాత్రమే, 5 లీటర్ల వాటర్ మాత్రమే స్ప్రే చేయాలి. ఓవరాల్గా ఇది మన కాంపోజిషను ఒక తైవాన్ స్ప్రేయర్కి చెప్పడం జరిగింది. దాని ప్రకారం మీరు 4 గుంటలు కనుక నారుమట్టు పోసుకున్నట్టయితే 20 లీటర్లు ఈ కాంబినేషన్ ప్రకారం కలిపి స్ప్రే చేయాలి. అది మీరు ఒక్క గుంటే పోసుకుంటే 5 లీటర్లలో ఇది 250 ml, ఇది ఒక 50 ml, తర్వాత ఇది ఒక 50 ml పోసుకొని 5 లీటర్ల వాటర్లో కలిపి స్ప్రే చేయాలి. అదే తర్వాత ఇది ఫస్ట్ వీక్లో ఇది స్ప్రే చేయాలి. నెక్స్ట్ వీక్లో పురుగు కొంచెం 1 వీక్ ఆగి 10 డేస్ అయిన తర్వాత పురుగులు, ఏ విధమైన పురుగులు అటాక్ చేయకుండా NWDC ద్రావణం 10 లీటర్ల ప్యూర్ NWDC ద్రావణం తీసుకోవాలా, 10 లీటర్ల వాటర్ తీసుకోవాలా, 100 గ్రాములు సున్నం తీసుకొని కలిపి ఒక్క తైవాన్ స్ప్రే మొత్తం 20 లీటర్ల వాటర్, మొత్తం 20 లీటర్ల వాటర్ చేసి 4 గుంటల భూమికి స్ప్రే చేయాలి. అంటే అప్పుడు మీరు ఒక గుంట పోసుకుంటే 5 లీటర్లు స్ప్రే చేయాల్సి వచ్చింది. ఈ కాంబినేషన్ ప్రకారం తీసుకొని 5 లీటర్లు ఒక గుంట భూమికి స్ప్రే చేయాలి. ఆ తర్వాత మళ్ళా తెగుళ్ళు పెరుగుదల, తెగుళ్ళు రాకుండా మొక్కల్ని నారుమడి బాగా పెరగటం కోసం ట్రైకోడెర్మా విరిడి, సూడోమోనాసు, EM solution ఇవన్నీ ఒక్కొక్కటి 100-100 ml తీసుకొని సూక్ష్మ పోషక ద్రావణం 250 ml తీసుకొని 20 లీటర్ల వాటర్ కలిపి స్ప్రే చేయాలి. ఇప్పుడు మూడో స్ప్రేకి వచ్చేసరికి 15 రోజులకు వచ్చేసరికి 20 లీటర్లు మందు ఒక్క గుంట భూమికే స్ప్రే చేసినా ఏం కాదు. ఈ దఫాల్లో మట్టుకి 15 రోజుల వయసు వచ్చే వరకు 5 నుంచి ఒక గుంట భూమికి 5 నుంచి 7 లీటర్లకు మించి స్ప్రే చేయకూడదు. 15 రోజుల వయసు వచ్చిన తర్వాత 20 లీటర్ల వాటర్ని ఒక గుంట భూమికి స్ప్రే చేసినా ఏం కాదు, మంచిగా ఉంటుంది. దానివల్ల బ్యాడ్ రిజల్ట్స్ ఏమీ ఉండవు. లేదు అని అంటే 10 లీటర్ల వరకు స్ప్రే చేసినా ఏం కాదు. తర్వాత ఇది మూడో వారం అయిపోయిన తర్వాత నాలుగో వారం 15 రోజుల నుంచి 15వ రోజుకి ఇది స్ప్రే చేయాలా. 20వ రోజుకి వచ్చేసరికి మళ్ళా పురుగుకు సంబంధించి ఏమి రాకుండా ఈపీఎన్ ఎంటమోపాథోజెనిక్ నెమటోడ్ అనేది 100 గ్రాములు 20 లీటర్ వాటర్లో కలిపి ఒక తైవాన్ స్ప్రేయర్లో కలిపి స్ప్రే చేయాలి. ఆ తర్వాత ఇంకేమన్నా పురుగు, వైట్ ఫ్లై ఇలాంటిది ఏమన్నా కనపడుతుంటే కనుక దశపత్ని కషాయము ఓడబ్ల్యూడిసి ద్రావణంలో 10 రకాల ఉమ్మెత్త, తర్వాత తంగేడు ఇలాంటి ఆకుల్ని ఒక 10 రకాల ఆకుల్ని డీకంపోజ్ ఈ ఓడబ్ల్యూడిసి ద్రావణంలో డీకంపోజ్ చేసే మెథడ్ మనం యూట్యూబ్లో పెట్టడం జరిగింది మన ఛానల్లో, అది ఒకసారి చూసుకోండి. ఆ టైపు దశపత్ని కషాయం 1 లీటరు 20 లీటర్ల వాటర్లో కలిపి 4 గుంటల భూమికి స్ప్రే చేసుకోవాలి. ఇలా మార్చి మార్చి నారుమట్టు 30 రోజుల్లో తెగులు కంట్రోల్ చేయటము, ఎదుగుదలను ప్రేరేపించటం, తర్వాత పురుగును కంట్రోల్ చేయటం, మళ్ళా తెగుళ్ళను కంట్రోల్ చేయటం, పెరుగుదలని ప్రేరేపించటం, తర్వాత మళ్ళా పురుగును కంట్రోల్ చేయటం, మళ్ళా అవసరమైతే పురుగును కంట్రోల్ చేయటం, ఇలా మార్చి మార్చి ఇవి ఒక 4-5 స్ప్రే చేస్తే కనుక మీకు నారుమట్టు మంచిగా ఏపుగా పెరిగి ఆరోగ్యకరంగా మంచి పిలకలతోటి మంచి దుబ్బు కట్టి బాగా ఎదుగుదల రావటం జరిగింది. దీంతో పాటు నారుమట్టు పోసి మొలకలు వచ్చి పోసిన తర్వాత తడిలిస్తుంటాం. ప్రతి వారానికి 10 రోజులకి తడిలిస్తుంటాం, 4 రోజులకి 5 రోజులకి తడిస్తుంటాం. ఆ తడి ఇచ్చేటప్పుడు ప్లెయిన్ వాటర్ పంపించకుండా ఈ ఓడబ్ల్యూడిసి ద్రావణం ఏదైతే ఉందో ప్రతి తడికి ఒక 20 నుంచి 50 లీటర్లు భూమికి పారేటట్టు చేసినట్లయితే ఇంకా ఎదుగుదల అనేది సూపర్ అంటే సూపర్. దగ్గర దగ్గర ఈ ప్రొసీజర్ ప్రకారం చేస్తే నీ నారుమట్టుతోటి పక్క రైతు నారుమట్టు ఎప్పుడూ కూడా పోటీ పడలేదు. ఈ విధంగా నారుమట్లు పెంచుకున్నట్లయితే ఆరోగ్యకరమైన పిలకలు ఏర్పడి, మొక్కలు ఏర్పడి, దృఢంగా వేరు వ్యవస్థ బలంగా ఏర్పడి మంచి ఎదుగుదలతోటి నారు పెరగటం జరిగింది. కాబట్టి ఈ ప్రొసీజర్స్ ప్రకారం సేంద్రియ వ్యవసాయంలో, సూక్ష్మజీవుల వ్యవసాయంలో ఈ నారుమట్లు పెంచుకోవటం చేసుకోవాలి రైతులు. రైతు మిత్రులకి ధన్యవాదాలు.